నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పాడు నిజాయితీగా లెక్కలు చెప్పాడు మొన్నటి వరకు కూడా పదివేల కోట్ల రూపాయలు మేము ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్నాం ఈ బియ్యం కోసం అని ఒక్కొక్క కిలోకు నలభై రూపాయలు ఖర్చు పెడుతున్నాం ఒక్కొక్క కిలోకు బియ్యం కోసం అని చెప్పారు నేనేమంటున్నా అంటే ఈ ఐదు కిలోల బియ్యము కేంద్రం ఇస్తుందా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా స్పష్టం చేయాలి ఈ పదివేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు వస్తుందా స్పష్టం చేయాలి కిలోకు నలభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరిస్తుందా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందా స్పష్టం చేయాలి మీరు పెడతలేము కేంద్రం పెడతలేదు రాష్ట్ర ప్రభుత్వం పెడుతుంది నేను దాన్ని ప్రూవ్ చేస్తాను నేను అరే పదివేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు ఖర్చు పెట్టేది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కిలోకు నలభై రూపాయలు ఖర్చు పెట్టేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మిల్లింగ్ నుంచి ఇలా ట్రాన్స్పోర్టేషన్ కానీ సుదీర్ధాల పైసలు కానీ గోణ సంచి పైసలు కానీ లాస్ట్కు వీళ్ళు కొనుగోలు ముందు వీలు చేయాల్సి వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాల్సి వస్తుంది దానికి మిత్తి చేసుకుంటారు ఆ ఇంట్రెస్ట్ పైసలు కూడా కేంద్రమే కడుతున్నది అరే నలభై రూపాయలు ఇచ్చారు మేము ఐదు కిలోల బియ్యం ఫ్రీ ఇచ్చేది మేము కేంద్ర ప్రభుత్వం ఇస్తాం మోడీ ఇస్తుంది పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది కేంద్ర ప్రభుత్వం ఫోటో మాత్రం మీరు పెట్టుకుంటారు పది రూపాయలు యాడ్ చేసారు మీరు మీరు ఇచ్చేది ఎంత పది రూపాయలు ఇచ్చారు పది రూపాయలు ఇచ్చి అంగు చేస్తున్నారు మరి నలభై రూపాయలు ఇస్తాం మోడీ గారు ఏమన్నా పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన మోడీ గారు ఏమనాలే నీకు భారం ఎంత పడుతుంది రెండు వేల కోట్లు భారం పడుతుంది ఇలా అందుకే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నా మీరు వెంటనే రేషన్ షాప్లకు వెళ్ళండి వీళ్ళు ఇచ్చే బియ్యాన్ని తనిఖీ చేయండి ఇది కేంద్ర ప్రభుత్వము కిలోకు నలభై రూపాయలు ఖర్చు పెడుతుందని చెప్పి చెప్పండి పదివేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరంలో ఖర్చు పెడుతుందని విషయం చెప్పండి చెప్పి ఎలా ప్రజలకు వాసవాలు చెప్పాలి ప్రజలు తెలంగాణ సమాజం ఆలోచించాలి నలభై రూపాయలు ఖర్చు పెట్టే మోడీ గారి గొప్పవరా పది రూపాయలు ఖర్చు పెట్టే కాంగ్రెస్ పార్టీ గొప్ప పార్టీ ఆలోచించండి మీరు ఎలా పదివేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి బియ్యం కోసం ఖర్చు పెట్టే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం గొప్పదా రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గొప్పదా ఒకసారి ఆలోచించండి ఈ పైసలు కేంద్ర అని పేరు మాత్రమే చెప్పుకుంటున్నారు మోడీ గారు ఫోటో పెట్టమంటే ఈడ పెట్టాలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫోటో పెట్టాలే అరే రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టద్దని మేమంటలే మీ ఫోటో పెట్టుకోవడం మాకు ఏం అభ్యంతరం లేదు కానీ మోడీ గారి ఫోటో ఎందుకు పెట్టరు అంటున్నాను నేను కనీసం నేను అంత పెద్ద ప్రారంభోత్సవ కార్యక్రమం పెట్టినప్పుడు సందర్భం ఇది ఒక్కసారన్నా కనీసం మీ నోటి ద్వారా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నది పదివేల కోట్ల రూపాయలు మాకు ఇస్తున్నది నలభై రూపాయల కిలోకి ఇస్తున్నది దాని పదివే రూపాయలు యాడ్ చేస్తా చెప్పుకోని పని లేదు కానీ కనీసం పేరు చెప్తలేరు చెప్పాలి నేను పదివేల కోట్ల రూపాయలు ఏంటంటే నేను ప్రూఫ్ చేస్తాను ఏంటంటే మా సవాల్ సిద్ధమా కాంగ్రెస్ పార్టీ చెప్పాలి